Hi friends, welcome to my channel. మన దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ప్రతి పురాతనమైన ఆలయాలలో ఏదో ఒక మహిమ ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఈ ఆలయంలో ఎవ్వరికీ అర్థం కాని అద్భుతాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ ఆలయాన్ని దైవం ఉనికిని చాటే ఆలయము అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ ఆలయాన్ని సంవత్సరంలో దీపావళి రోజు ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. మరి అంత అద్భుతమైన ఆలయము ఎక్కడ ఉంది? దీపావళి రోజున భక్తులకు దర్శనమిచ్చే ఆ అద్భుతం ఏమిటి అన్న విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వెళ్తే కర్ణాటక రాష్ట్రంలోని హాసన్ అనే ప్రాంతంలో hasanamba అనే ఆలయము ఉంది. ఈ ఆలయము క్రీస్తు శకం 12వ శతాబ్దంలో నిర్మించబడింది అని మనకు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో hasanamba అనే దేవత పూజలను అందుకుంటూ ఉంటుంది. అయితే ఈ ఆలయాన్ని దీపావళి రోజున మాత్రమే తెరిచి అమ్మవారికి పూజలను చేసి దీపావళి అర్ధరాత్రి ఆలయాన్ని మూసివేస్తారు. ఇలా సంవత్సరం పాటు కూడా ఆలయాన్ని మూసివేసి మళ్ళీ దీపావళి రోజు ఉదయాన్నే తెరుస్తారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే దీపావళి రోజు అర్ధరాత్రి గర్భగుడిలో అమ్మవారి ముందు వెలిగించిన అమ్మవారి దీపాలు మళ్ళీ సంవత్సరం తర్వాత దీపావళి రోజు తెరిచేంత వరకు కూడా వెలుగుతూనే ఉంటాయి. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే గర్భగుడిలో వెలిగించేటువంటి దీపాలలో పోసే నెయ్యి లేదా నూనె 3 లేదా 4 రోజులు వెలగడానికి మాత్రమే సహాయపడేంత నూనె మాత్రమే అందులో పోస్తారు. కానీ సంవత్సరం పొడవునా కూడా ఆ దీపాలు ఎలా వెలుగుతున్నాయి అన్నది ఇప్పటికీ కూడా ఎవరికీ అంతుపట్టని విషయమే. ఇది ఆ క్షేత్రం యొక్క మహత్యము అని చెప్తారు. ఈ అమ్మవారు మంచివారి పట్ల కరుణను చూపిస్తుంది, చెడు స్వభావం ఉన్న వారిని వెంటనే శిక్షిస్తుంది. అయితే తన భక్తురాలైన ఒక అమ్మాయిని పీడిస్తూ ఉన్న అమ్మాయి అత్తగారిని అమ్మవారు శిలగా మార్చేసింది అని మనకు ఈ ఆలయ పురాణం చెప్తుంది. ఇలా శిలగా మారిన ఆ అమ్మాయి అత్తగారి శిల ఇప్పటికీ కూడా మనకు ఆలయ గర్భగుడిలో కనబడుతూనే ఉంటుంది. ఇక్కడ మరొక అంతుపట్టని విషయం ఏమిటి అంటే ఆ శిల ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి విగ్రహానికి దగ్గరగా ఒక్కో ఇంచు జరుగుతూ వస్తుందట. ఇక కలియుగాంతంలో ఆ శిల అమ్మవారి పాదాల వద్దకు చేరుతుంది అని ఒక వృద్ధుడు చెప్పాడట. ఇది ఇలా ఉంటే హాస్యం అంటే నవ్వు అని అర్థము, హాసము అంటే కూడా నవ్వు అనే అర్థం వస్తుంది. అయితే ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ భక్తులకు వరాలను ప్రసాదిస్తుంది అని, అలా ఆ అమ్మవారికి hasanamba అన్న పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. అసలు హాసన్ సిటీకి ఆ పేరు ఎలా వచ్చిందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. బెంగళూరు పట్టణానికి 183 కిలోమీటర్ల దూరంలో ఉండే hassan పట్టణానికి hasanamba మాత టెంపుల్ కారణంగా hassan నగరానికి ఆ పేరు స్థిరపడిపోయింది.
hasanamba అంబ ఎన్నో మహిమలు కలిగిన దేవత. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తుంది. ప్రతి సంవత్సరము కూడా ఆశ్వేజ మాసంలో, అంటే సాధారణంగా అక్టోబర్ చివరన నవంబర్ మొదట్లో వచ్చే పౌర్ణమి నాడు మాత్రమే ఈ ఆలయము తెరవబడుతుంది. ఈ ఆలయము కర్ణాటక రాష్ట్రమంతా కూడా యావత్ దీపావళి పండుగను జరుపుకుంటుంటే సరిగ్గా దీపావళి మరుసటి రోజు అయిన బాలి పౌర్ణమి నాడు ఈ ఆలయం మూసివేయబడుతుంది. ఒకసారి ఏడుగురు మాతృకలు అంటే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి మరియు చాముండి దేవతలు ఒక పడవలో దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు హసన్ పట్టణ అందానికి ముగ్ధులు అయ్యి ఆ ప్రదేశాన్ని తమకు నిరంతర నిలయంగా చేసుకోవాలి అని అనుకున్నారు. అలా మహేశ్వరి, కౌమారి, వైష్ణవిలు ఆలయంలోని 3 చీమల పుట్టలను తమ యొక్క నివాసంగా చేసుకున్నారు. బ్రాహ్మి కేశమ్మ యొక్క ఆసన్న కోటల్లోను, ఇంద్రాణి, వారాహి మరియు చాముండి దేవిధర హోండాలోని 3 బావులలోనూ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సంవత్సరం క్రితం దేవాలయాన్ని మూసివేసే రోజున మాతవారికి అర్పించిన పువ్వులు, వెలిగించిన దీపం సంవత్సరం తర్వాత ఆలయం తెరిచిన రోజున అదేవిధంగా భక్తులకు కనబడము ఈ దేవాలయంలో విశేషము. భారతదేశంలోని ఒక్కో దేవాలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. కానీ hasanamba దేవాలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. hasanamba అంటే హాస్యము, అంటే నవ్వు అని అర్థము. అందుకే ఈ దేవత సదా నవ్వుతూ ఉంటారు కాబట్టే ఆ దేవతకు hasanamba అన్న పేరు వచ్చింది అని చెప్తారు. అంతేకాకుండా తన భక్తులను ఎవరైనా హింసిస్తే అంతే ఉగ్రరూపంగా మారిపోతారట అమ్మవారు. భక్తులను అమ్మవారు ఇస్తుంది అని చెప్తారు. దీని వెనుక చరిత్ర ఏమిటి అంటే hasanamba భక్తులను hasanamba అత్తగారు హింసించేది అని చెప్తూ ఉంటారు. దీంతో hasanamba తన అత్తగారిని బండరాయిగా మారిపోమని శపించిందట. అలా బండగా మారిపోయిన అత్తగారు రాయి ఇప్పటికీ కూడా hasanamba గర్భాలయంలో మనకు కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఏడాది కూడా ఈ రాయి రూపంలో ఉన్న ఒక ఇంచు hasanamba అమ్మవారి వైపు జరుగుతూ ఉంటుందట. ఇలా ఒక రాయి మరొక రాయి దగ్గరికి ఎలా జరుగుతుంది అన్న విషయం మాత్రము శాస్త్రవేత్తలు ఎన్ని పరిశోధనలు చేసినా కానీ కనుక్కోలేకపోయారు. ఎప్పుడైతే ఆ అత్త రూపంలో ఉన్న రాయి hasanamba అమ్మవారి వద్దకు చేరుతుందో అప్పుడు కలియుగాంతం అవుతుంది అని కథలు కథలుగా మనకు చెప్తూనే ఉంటారు. hasanamba దేవాలయం ఏడాదికి ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. అలా తెరుచుకున్న దేవాలయంలో 7 రోజులు మాత్రమే అమ్మవారిని భక్తులు దర్శించుకోవడానికి వీలు ఉంటుంది. ఈ సమయంలో కేవలం కర్ణాటక నుంచే కాకుండా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని పువ్వులతో పాటు 2 బస్తాల అన్నాన్ని కూడా అమ్మవారి ముందు పెట్టి ఆలయ గర్భగుడి ద్వారాలను మూసివేస్తారు. మళ్ళీ ఏడాది తర్వాత ఆలయ ద్వారాలను తెరిచినప్పుడు ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. అదేవిధంగా అక్కడ పెట్టినటువంటి పువ్వులు వాడిపోయి ఉండవు. ఎంత తాజాగా అయితే పువ్వులను పెట్టి ఉంచుతారో అంతే తాజాగా ఆ పువ్వులు ఏడాది తర్వాత కూడా మనకు దర్శనమిస్తాయి. ఇక ముఖ్యంగా hasanamba దేవత ముందు 2 బస్తాల అన్నాన్ని పెడతారు. గుడి మూసివేసి తిరిగి ఏడాది తర్వాత తెరిచినా కూడా ఆ అన్నం వేడిగా ఉండడమే కాకుండా తినేటందుకు పనికొచ్చేంత ఆరోగ్యంగా కూడా ఉండడము, ఇదంతా కూడా hasanamba మహిమే అని చెప్తూ ఉంటారు. ఈ అన్నాన్ని భక్తులు ప్రసాదంగా తింటారు. సాధారణంగా దీపావళికి 7 రోజుల ముందు ఈ దేవాలయం తలుపులు తీస్తారు. దీపావళి రోజున ఆలయాన్ని మూసివేస్తారు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించినట్లుగా చెప్తారు. అలాగే ఇందుకు సంబంధించిన ఆధారాలు మాత్రము కనిపించవు. ఈ ఆలయం లోపల మనకు 9 తలలతో ఉన్న రావణుడు కనబడతాడు. అదేవిధంగా సిద్ధేశ్వర స్వామి మనకు లింగ రూపంలో కాకుండా మనిషి రూపంలో కనబడతాడు. ఈ రెండు కూడా ఇక్కడ చాలా అరుదైన విషయాలు. బెంగళూరు పట్టణం నుంచి 184 కిలోమీటర్ల దూరంలో ఉన్న hasanamba దేవాలయాన్ని చేరుకోవడానికి నిత్యము కూడా బెంగళూరు నుంచి బస్సు సౌకర్యాలు అందుబాటులోనే ఉన్నాయి. ఓకే, మరి ఇవి hasanamba ఆలయ చరిత్ర విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.